సోదరీ సోదరులారా, మొదటి దినవృత్తాంతములు 27వ అధ్యాయం వినబోతున్నాం. జనసంఖ్యను బట్టి ఇశ్రాయేలీయుల పితరుల ఇంటి పెద్దలు సహస్రాధిపతులు అనే వారి లెక్కను గూర్చినది. అనగా ఏర్పాటైన వంతుల విషయంలో ఏటేటా నెలవంతున రాజునకు సేవ చేసిన వారిని గూర్చినది. వీరి సంఖ్య 24,000. 12 అధిపతులు నియమించబడ్డారు. ప్రతి ఒక్కరూ నెలకు ఒకసారి వంతు ప్రకారం సేవ చేయాలి. నియమించబడిన వారి పేర్లు యాషాబాను, మికోతు, బెనాయా అనే సభాముఖ్యుడు. బెనాయా 30 మంది పరాక్రమశాలుల్లో ఒకడు, వారందరిపై అధిపతి. ఆశాహేలు మరొకడు, ఇతడు యోవాబు సోదరుడు. మరొకని పేరు షమ్మోతు. ఈరా మరి ఒకడు. హేలెస్సు, సిబ్బెకై, అబీయెజరు, మహరై, హెల్దై ఈ పేర్లన్నీ చక్కగా ధ్వనిస్తున్నాయి. పరిశోధించేవారికి ఈ పేర్లు గొప్ప సవాలు. 16వ వచనం. ఇశ్రాయేలీయుల గోత్రముల మీద ఉన్న వారి వివరమేమనగా, జిఖ్రీ కుమారుడైన ఎలియేజరు రూబేనీయులకు అధిపతిగా ఉన్నాడు. మయకా కుమారుడైన షెపట్య షిమ్యోనీయులకు అధిపతిగా ఉన్నాడు. గోత్రానికి ఒకరు చొప్పున 12 గోత్రాలకు 12 ఏర్పరచుకొనబడ్డారు. హషబ్యా, సాదోకు, ఎలీహు, ఉమ్రి, ఇష్మయా, యెరీమోతు, హోషేయ, యోవేలు, ఇద్దో, యహసీయేలు, అజరేలు వీరు ఇశ్రాయేలు గోత్రాలకు అధిపతులు. 23వ వచనం. ఇశ్రాయేలీయులను ఆకాశ నక్షత్రములంతమందిగా చేస్తానని యెహోవా సెలవిచ్చాడు. 20 ఏండ్లు మొదలుకొని అంతకు తక్కువ వయస్సు గలవారిని దావీదు జనసంఖ్య యందు చేర్చలేదు. ఈసారి దావీదు మునుపటి పొరపాటు చేయలేదు, జనసంఖ్య సేకరించలేదు. దేవుడే కావలసినంత మందిని ఇవ్వగలడు. ఆ విషయమై దావీదు కంగారు పడవలసిన అవసరమేముంది? దావీదు వ్యక్తిగత ఆస్తిపాస్తులను గురించిన బాధ్యత కొందరికి అప్పగించాడు. అంతకు ముందు జనసంఖ్య చేసే విషయంలో ఇశ్రాయేలీయుల మీదికి దేవుని కోపం వచ్చింది. యోవాబు దానిని చేయనారంభించాడే కాని దాన్ని ముగించలేదు. కాబట్టి జనసంఖ్య మొత్తం దావీదు రాజు వృత్తాంత గ్రంథంలో చేర్చబడలేదు. బొక్కసము మీద ఆస్తిపాస్తుల మీద నియమించబడిన వారు అజ్మావెతు, యెహోనాతాను, వ్యవసాయ సంబంధమైన వ్యవహారాలకు ఎజ్మి, ద్రాక్ష తోటల మీద ద్రాక్షరసం తయారీకి జబ్ది నియమించబడ్డారు.
ఒలీవ చెట్లు, మేడి చెట్లు వాటి పర్యవేక్షణకు బయల్హనాను అధికారి. నూనె పరిశ్రమకు యోవాషు. పశువుల విషయం చూచేవాడు షట్రయి. లోయలో పచ్చిక బయళ్లు, వీటిలో మేసే పశువులు, వీటిని చూచే అధికారి షాపాతు. ఒంటెలకు ఓబీలు, గాడిదలకు యెహెద్యాహు, గొర్రెలకు యాజీజు అధికారులు. మరో ముఖ్య విషయం, దావీదు పినతండ్రి యోనాతాను వివేకము గల ఆలోచనకర్త. అతడు శాస్త్రిగా నియమించబడ్డాడు. యెహీయేలు యువరాజుల మీద అధికారి. మంత్రి అహీతోపెలు, హుషై రాజుకు తోడుగా ఉంటాడు. అహీతోపెలు తదనంతరం యెహోయాదా, అబ్యాతారు మంత్రులయ్యారు. యోవాబు రాజు యొక్క సేనాపతి. సోదరీ సోదరులారా, ప్రియశ్రోతలారా, దావీదుకు ఎంత గొప్ప వ్యవహార దక్షత ఉన్నదో గుర్తించారా? ఏ పనికి ఎవరు తగినవారో జాగ్రత్తగా పరిశీలించి పాత్ర మెరిగి పనివారిని నియమించాడు. గమనించాలి, బైబిలులోని గొప్ప గొప్ప నాయకులను జాగ్రత్తగా పరిశీలిస్తే మనకు ఒక సంగతి బాగా బోధపడుతుంది. జాతి గాని దేశం గాని అభివృద్ధి చెందాలంటే నాయకులను బట్టే. దేవుడు పరిపాలకులను కనిపెట్టి చూస్తున్నాడు. దావీదును దేవుడు ఏ విధంగా వృద్ధి పొందించాడో చూచారా? 1 తిమోతి 2వ అధ్యాయం 1-2 వచనాలలో పౌలు రాస్తూ అన్నాడు, మనము సంపూర్ణ భక్తి మాన్యత కలిగి నెమ్మదిగా సుఖంగా బతికే నిమిత్తం అన్నిటికంటే ముఖ్యముగా మనుష్యులందరి కొరకు, రాజుల కొరకు, అధికారులందరి కొరకు విజ్ఞాపనములు, ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెప్పాలని హెచ్చరిస్తున్నాను. ఈ రోజున దేవుని బిడ్డలు ఈ వాక్యాన్ని పాటించి తీరాలి. దేవుని బిడ్డలు తమ జాతి యొక్క భవితవ్యాన్ని మార్చగలరు. దేవుని వాక్యానుసారమైన ప్రార్థన జాతినే ఎంతగానో ప్రభావితం చేయగలదు. మన దేశం పక్షాన విజ్ఞాపన చేస్తున్నామంటే బద్దలైన సందులో మనం నిలిచి ఉన్నామన్నమాట. యెహెజ్కేలు 22వ అధ్యాయం 30వ వచనం, నేను దేశాన్ని పాడు చేయకుండునట్లు ప్రాకారాన్ని దిట్టపరచడానికి బద్దలైన సందులో నిలవటానికి తగినవాడు ఎవడు అని నేను ఎంత విచారించినా ఒక్కడైనా నాకు కనపడలేదు. ప్రియ శ్రోతలారా, దావీదు గొప్ప రాజు. అతని రాజ్యం శ్రేయోరాజ్యం. రాజు దేవుణ్ణి తన రాజుగా గుర్తించాడు. దావీదు ఒకప్పుడు కాపరి, కాని యెహోవా నా కాపరి అని గుర్తించాడు. అందుకే దేవుడు అతణ్ణి ఎంతో ఆశీర్వదించాడు, హెచ్చించాడు. పైగా దావీదు పనివారి విషయంలో ఎంతో సహృదయం కనపరిచాడు.
మనమంతా కలిసి పనిచేస్తేనే కాని పనిలో సరైన నాణ్యత రాదు. మనం దేవుని జతపనివారము. మనము కూడా ఒకరితో ఒకరము జతపనివారం. దేవాలయ నిర్మాణం దావీదు సృజనాత్మక భావనకు నిదర్శనం. అంత ధనం వెచ్చించి కట్టించిన ఆలయంలో సక్రమంగా సేవ జరగాలి. దేవుని ప్రజలకు ఆశీర్వాదము, దేవునికి మహిమ కలగాలి. తాను మరణించకముందే పనివారిని చక్కగా ఏర్పరిచాడు. వారి పనిని క్రమపరిచాడు. వారికి మంచి పని వాతావరణం కల్పించాడు. 1 కొరింథీ 14 అధ్యాయం 40వ వచనంలో పౌలు చెప్పిన హితవు, సమస్తము మర్యాదగా క్రమముగా జరగనీయండి. పనివారిలో ఎంతో వైవిధ్యం ఉంది. యాజకులు, లేవీయులు, గాయకులు, ఖజానాదారులు, ద్వారపాలకులు, సైనికులు, పరిపాలకులు, వివిధమైన పనులు. అయితే అందరూ దేవుని పనివారే. వీరి మధ్య పరస్పరం మంచి సహవాస సంబంధాలు ఉండాలి అనేది దావీదు దర్శనం. అలాగే కొత్త నిబంధన మనుషులం మనం సేవ కోసమై దేవుని పిలుపు పొంది వచ్చాము. మనకు అప్పగించబడిన పని విషయంలో ఎంతో విశ్వసనీయులమై ఉండాలి. దేవుడు ఈ రోజున దేవుని సంఘ నిర్మాణంలో మనలను వాడుకుంటున్నాడు. మనకున్న శ్రేష్టమైన తలాంతులను ఆయనకు సమర్పించాలి. మత్తయి శుభవార్త 16వ అధ్యాయం 18వ వచనంలో ప్రభువు స్వయంగా అన్నాడు, ఈ బండమీద నా సంఘమును కడతాను, పాతాళ లోకద్వారములు దాని ఎదట నిలువనేరవు. ఎఫెసీ 2వ అధ్యాయం 19 నుండి 22వ వచనం వరకు, మీరిక మీదట పరజనులు పరదేశులు అయి ఉండక పరిశుద్ధులతో ఏకపట్టణస్థులును దేవుని ఇంటివారు అయి ఉన్నారు. క్రీస్తు యేసే ముఖ్యమైన మూలరాయి అయి ఉండగా అపొస్తలులును ప్రవక్తలును వేసిన పునాది మీద మీరు కట్టబడి ఉన్నారు. ప్రతి కట్టడమును ఆయనలో చక్కగా అమర్చబడి ప్రభువునందు పరిశుద్ధమైన దేవాలయమవటానికి వృద్ధి పొందుతున్నది. ఆయనలో మీరు కూడా ఆత్మమూలముగా దేవునికి నివాస స్థలమై ఉండడానికి కట్టబడుతున్నారు. దేవునికి స్తోత్రం. దావీదు సంగీతంలో ప్రవీణుడు. అందుచేత దేవాలయ పరిచర్యలో సంగీతంలో ఉన్నత ప్రమాణాలు పాటించాడు. ఎన్నో తలాంతులు, ఎంతో నైపుణ్యం గలవారు ఉన్నా తమ నేర్పును ప్రదర్శించుకోవడం కోసం వారు రాలేదు. వారు దేవుణ్ణి మహిమపరచడం కోసం ఆ పని చేస్తున్నారు. శ్రోతలు, 1 దినవృత్తాంతములు 23వ అధ్యాయం 30వ వచనాన్ని మరోసారి మననం చేసుకుని దేవుణ్ణి మహిమపరచండి.
అనుదినము ఉదయ సాయంకాలములందు యెహోవాను గూర్చిన స్తుతి పాటలు పాడడానికి లెక్కకు సరి అయిన వారు వంతు ప్రకారము నిత్యము యెహోవా సన్నిధిని సేవ జరిగించడానికి నియమించబడ్డారు. దేవుణ్ణి నిత్యము ఉదయ సాయంకాలాలలో స్తుతిస్తున్నారా? దావీదు దేవాలయ నిర్మాణానికి ఎంతో సిద్ధపడ్డాడు. ఎన్నెన్నో వస్తువులను సమకూర్చాడు. దావీదు సిద్ధపడింది తన మరణానికి కాదు, దేవాలయ నిర్మాణానికి. అతని మృతికి ముందు కొన్ని సంవత్సరాలుగా ఆలయ నిర్మాణ భావనతో అతని మనసు నిండిపోయి ఉంది. జీవితంలో ఎక్కువ భాగం యుద్ధాలలో ప్రాణానికి సైతం తెగించి పోరాడాడు. ఎన్నో విజయాలు సాధించాడు. అతడు గొప్ప యుద్ధవీరుడని పేరు వచ్చింది. గాని అతని హృదయం మందిర నిర్మాణం మీద లగ్నమై ఉంది. దావీదు దేవుని వాగ్దానాలను నమ్మిన గొప్ప విశ్వాసి. కుమారునికి దేవుని వాగ్దానాలను జ్ఞాపకం చేసి ప్రోత్సహించాడు. మనం చేసే పని దేవుని కోసం అయినప్పుడు శ్రేష్టమైన పని, నాణ్యత గల పని చెయ్యాలి. దావీదు అలా చేశాడు. కుమారుడైన సొలొమోనుకు అదే ఉపదేశం చేశాడు. యెహోషువ మొదటి అధ్యాయం 8వ వచనంలో చెప్పబడిన అభివృద్ధి సూత్రాలను దావీదు పాటించాడు. ఈ ధర్మశాస్త్రములో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారం చేయడానికి నీవు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దానిని ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తిస్తావు. ఎంతో బంగారము వెండి సేకరించాడు. ఎంత ద్రవ్యమున్నా దేవుని దీవెన లేనిది అంతా వ్యర్థమే. ఈ రహస్యం దావీదుకు బాగా తెలుసు. సోదరీ సోదరులారా, మొదటి దినవృత్తాంతముల గ్రంథంలో ఇంకా 2 అధ్యాయాలు మాత్రమే ఉన్నాయి. సమూయేలు 2 గ్రంథాలు, రాజుల గ్రంథాలు 2 ఈ దినవృత్తాంతముల గ్రంథాలకు సమానాంతరంగా ఉన్నాయని చెప్పాము. దావీదు రాజు, యూదా రాజ్యము ఈ గ్రంథాలలో కనిపించాయి. యాజక ధర్మానికి ఎక్కువ ప్రాముఖ్యం ఇవ్వబడింది. ఆదాము నుండి సౌలురాజు వరకు వంశరేఖ గీయబడింది. దావీదు రాజ్య వృత్తాంతాలు ఎన్నెన్నో విన్నాము. 2 దినవృత్తాంతములు సొలొమోను పరిపాలనతో ప్రారంభమవుతుంది. యూదా చెరగొనిపోవటంలో 2 దినవృత్తాంతముల గ్రంథం ముగుస్తుంది. దేవాలయాన్ని గురించి పాత నిబంధనలో మనం విన్నప్పుడెల్లా మనలో ఆరాధన భావనలు ఉరకలెత్తుతాయి. ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 11వ వచనం, 24 పెద్దలు సింహాసనమందు ఆసీనుడై ఉన్న వాని ఎదుట సాగిలపడి యుగములు జీవిస్తున్న వానికి నమస్కారం చేస్తూ అన్నారు, ప్రభూ మా దేవా, నీవు సమస్తమును సృష్టించావు, నీ చిత్తమును బట్టి అవి ఉన్నాయి, దానిని బట్టే అవి సృష్టించబడ్డాయి. గనుక నీవే మహిమ ఘనత ప్రభావములు పొందనర్హుడవు. వారు తమ కిరీటాలు ఆ సింహాసనము ఎదుట వేశారు. ప్రకటన 5వ అధ్యాయం 12వ వచనం. అనేక దూతల స్వరం, వారి లెక్క కోట్ల కొలది, వారు గొప్ప స్వరంతో చెబుతున్నారు, వధింపబడిన గొర్రెపిల్ల శక్తి, ఐశ్వర్యము, జ్ఞానము, బలము, ఘనత, మహిమ, స్తోత్రము పొందనర్హుడు. ఆయన మాత్రమే ఆరాధనకు పాత్రుడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 21 నుండి 24వ వచనం వరకు యేసు ప్రభు అన్నాడు, అమ్మా, యథార్థముగా ఆరాధించేవారు ఆత్మతో సత్యముతో తండ్రిని ఆరాధించే కాలము ఇప్పుడు వచ్చి ఉన్నది. తనను ఆరాధించేవారు అట్టివారే కావాలని తండ్రి కోరుతున్నాడు. దేవుడు ఆత్మ గనుక ఆయనను ఆరాధించేవారు అట్టివారే కావాలని ఆయన కోరుతున్నాడు. ప్రకటన 13వ అధ్యాయం 4వ వచనంలో వారు ఘటసర్పానికి నమస్కారం చేస్తున్నారు. కాని సైతాను ఆరాధనకు అర్హుడు కాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 4వ వచనం, ఆయన దాసులు ఆయనను సేవిస్తూ ఆయన ముఖదర్శనము చేస్తూ ఉంటారు. ఆయన నామము వారి నొసళ్లయందు ఉంటుంది. ఇది ఆరాధన. మత్తయి శుభవార్త 15వ అధ్యాయం 8వ వచనంలో ప్రభువు అక్కడి ప్రజలను గద్దిస్తూ అన్నాడు, మీరు మీ పారంపర్యాచారము నిమిత్తమై దేవుని వాక్యమును నిరర్ధకము చేస్తున్నారు. వేషధారులారా, ఈ ప్రజలు తమ పెదవులతో నన్ను ఘనపరుస్తారు గాని వారి హృదయము నాకు దూరముగా ఉన్నది. మనుష్యులు కల్పించిన పద్ధతులు దైవోపదేశములని బోధిస్తూ నన్ను వ్యర్థముగా ఆరాధిస్తున్నారు. ఆరాధన వాక్యానుసారమైనది, ఆధ్యాత్మికమైనది. మన స్వభావమంతటినీ దేవునికి లోబరిస్తేనే కాని ఆరాధన సాధ్యం కాదు. దేవుని మహాపరిశుద్ధత మన మనస్సాక్షిని బ్రతికిస్తుంది, జీవం పోస్తుంది. దేవుని సత్యం మన మనస్సులను పోషిస్తుంది. దేవుని సౌందర్యం మన ఊహలను ప్రభావితం చేస్తుంది. దేవుని ప్రేమ మన హృదయాలను తెరుస్తుంది. దేవుని సంకల్పానికి మన చిత్తాన్ని లోబరిచేదే ఆరాధన. దేవుణ్ణి స్తుతించేటప్పుడు మన అంతరంగం ఆనందాతిరేకంతో పరవశిస్తుంది.
ఆరాధన స్వార్థరహిత చైతన్యాన్ని ప్రకల్పన చేస్తుంది. ఆత్మతో సత్యముతో చేసే ఆరాధనలో మన ఆందోళనలు అన్నీ సమసిపోతాయి. పాపము నుండి, అపరాధ భావన నుండి విడుదల కలుగుతుంది. అందుకే దావీదు గానం చేస్తూ అనగలిగాడు, దేవా, నీ ఆవరణములలో ఒక్కరోజు గడపడం 1000 దినముల కంటే శ్రేష్టం. దేవుడు ఏమై ఉన్నాడో, ఏమి చేస్తున్నాడో దానికంతటికీ మానవుడు చూపే హృదయ స్పందనే ఆరాధన. జాగ్రత్త, దేవుణ్ణి మనం వాడుకోకూడదు, ఆయనే మనల్ని వాడుకోవాలి. ఆరాధన స్వచ్ఛందమై, స్వచ్ఛమై, ఉదాత్తమై దేవుని పట్ల మనకున్న ప్రేమను వ్యక్తం చెయ్యాలి. ఆరాధన ఆత్మకు ఆనందమే కాదు, అది గొప్ప సాహసం కూడా. అంతరిక్షాన్ని అధిగమించి ఎగసిపోవటం. కీర్తన 42 2వ వచనం. దావీదంటున్నాడు, నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొంటున్నది, జీవము గల దేవుని కొరకు తృష్ణగొంటున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వస్తాను? ఆయన సన్నిధిలో నేనెప్పుడు కనపడతాను? దావీదు ఆత్మలో ఆరాధన తృష్ణ ఎంత ఎక్కువగా ఉందో చూచారా? అందుకే మొదటి దినవృత్తాంతముల్లోని దేవాలయ వృత్తాంతాన్ని ఇంత విపులంగా మనం వింటున్నాము. పాఠం సమాప్తం. మన ప్రభువు రక్షకుడు అయిన యేసు కృప, మన సృష్టికర్త ప్రేమమయుడైన దేవుని వాత్సల్యము, పరిశుద్ధాత్మ నిత్య సహవాసానందము మనకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.